రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ చాలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తుంది అనే విషయం ఇటీవల కాలంలో చాలా స్పష్టమైంది. మనం రాష్ట్ర ప్రజలు ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళే ప్రతిపక్షం, ఇంకెవరు లేరు వైసీపీ. వాళ్ళు బాధ్యతగా వ్యవహరించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లోకి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు ఏమన్నా ఉంటే వాటిని ప్రజలకు వివరించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడము లేదా ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమ కార్యక్రమాలు చేపట్టడము ఏ ప్రజాస్వామ్య దేశంలో అయినా ఏ ప్రజాస్వామ్యంలో ఉండే ఆనవాయితీ. కానీ దురదృష్టవశాత్తు ఆ యొక్క బాధ్యత నుంచి ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ వాళ్ళే ప్రధాన ప్రతిపక్ష పార్టీ, కానీ ఆ బాధ్యతను వ్యవహరించడం లేదనేది ప్రజలు సర్వత్రా అనుకుంటున్నారు. ఇది ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ బాధ్యతగా వ్యవహరించడం కాదు ఇది. అందుకని నేనేమంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీయాలని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం తప్పులు చేసి ఉంటే అసెంబ్లీలో మీ దగ్గర ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే ప్రభుత్వము తప్పులు చేసినట్టుగా వాటిని బయట పెట్టండి. నేను అసెంబ్లీకి రాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మాత్రమే వస్తాననడం ఏదైతే ఉందో అది ఏమాత్రము సమంజసం కాదు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు మీరు. ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి, ప్రతిపక్ష నాయకుడికి హోదా ఇవ్వాలంటే ఏ విధమైన నిబంధనలు మనం వాటిని ఫుల్ఫిల్ చేయాలో ఇవన్నీ మీకు తెలుసు. ఎందుకంటే మీరే ఒకసారి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని తో మాట్లాడుతూ గట్టిగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు మీరు. చంద్రబాబు నాయుడు గారు నేను తలుచుకుంటే పది నిమిషాల్లో మీకు ప్రతి ప్రతిపక్ష హోదా పోతుంది అని. చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ఎందుకంటే ఇరవై మూడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలంటే పద్దెనిమిది సీట్లు ఉండాలి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పున్నారు, అది పబ్లిక్ డొమైన్లో ఉంది, వీడియోలు ఉన్నాయి, అసెంబ్లీ రికార్డ్స్లో ఉంది. అంటే దాని అర్థం ఏమిటి? అదే మీరు చెప్పింది ఈరోజు దానికి విరుద్ధంగా ఎట్లా వ్యవహరిస్తున్నారు మీరు? మీరు వచ్చి మీ రాజకీయ అనుభవంతో, మీ పరిపాలన అనుభవంతో అసెంబ్లీలో కూర్చొని ప్రభుత్వానికి ప్రశ్నలు వేయండి, ప్రభుత్వం తప్పులు చేస్తుంటే నిలదీయండి అని నేను కోరుకుంటున్నాను. రాష్ట్రంలో సమస్యలు లేవా? ఉన్నాయి. రాష్ట్రంలో కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందో మనం చూసాం. కొన్ని సందర్భాల్లో శాంతి భద్రతల పరిస్థితి కొంత మనకు ఆందోళనకరంగా ఉంటుంది. వెంటనే ప్రభుత్వం స్పందిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ రాష్ట్రంలో అంత భూతల స్వర్గం అని ఎవరూ చెప్పడం లేదు, కానీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రము ముందుకెళుతుంది. ఈ సమయంలో మీరు ప్రతిపక్ష నాయకుడిగా మీ బాధ్యతను సక్రమంగా వ్యవహరించాలని మేము కోరుకుంటున్నాము. తప్పుడు ప్రచారాలు చేయడము, ఉదాహరణకి పీపీపీ మోడులో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇది కొత్తగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది కాదు ఈ ఈ విధానము. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది మెడికల్ కాలేజెస్కి ఇది మొదటి కావచ్చు, కానీ మిగతా అనేక రంగాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇది కొత్త కాదు. కానీ మీరు దాని మీద తప్పుడు ప్రచారము, ఇది పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తారని. మీరు ఆ జీవో చదువుకోండి, పూర్తిగా ఎవరికి అప్పచెప్పరు. ప్రభుత్వము, ప్రైవేట్ సంస్థలు, ఇండివిజువల్స్ కాదు, వ్యక్తులు కాదు, ప్రైవేట్ సంస్థలు, ట్రస్టులు ఉంటాయి. వాళ్ళు అందులో భాగస్వాములు కావచ్చు. భాగస్వాములు అయిన తర్వాత వాళ్ళు పెట్టుబడులు పెట్టవచ్చు. కానీ ఇదేదో మర్చిపోయారు, అది వాళ్ళ సొంతం కాదు. ఇది ప్రభుత్వము, ప్రైవేట్ వ్యవస్థలు కలిసి మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తారు. కానీ మీరు దాని మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. మీరు ఐదు సంవత్సరాల్లో కేవలం ఐదు కాలేజీలు మాత్రమే ప్రారంభించారు. అవి కూడా పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండవలసిన యొక్క వస్తువులన్నీ కూడా లేవు ఆ కాలేజీల్లో కూడా. ఈరోజు పది కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేస్తూ ఉంటే మీరు ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు? మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రోడ్ల నిర్మాణంలో బీఓటీ అని ఉంటుంది, అంటే build operate and transfer. B O T, build operate and transfer అంటే ప్రైవేట్ వ్యక్తులు రోడ్లు వేస్తారు. రోడ్లు వేసిన తర్వాత దాని మీద టోల్ గేట్లు పెడతారు. టోల్ గేట్ల ద్వారా ప్రైవేటు వ్యక్తుల రోడ్ల కోసం పెట్టుబడి పెట్టిన పెట్టుబడిని మళ్ళా టోల్ గేట్ల రూపంలో వెనక్కి తీసుకుంటారు. వాళ్ళ పెట్టుబడి పూర్తయిన వెంటనే మళ్ళీ అది ట్రాన్స్ఫర్ అవుతుంది గవర్నమెంట్కి, ప్రభుత్వానికి వస్తుంది. ఇది కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ లెక్కే. అనేక కార్యక్రమాలు ఈరోజు మనకి ప్రై పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నడుస్తున్నాయి. దీన్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? అయితే మీరు తీసుకొచ్చిన జీవో ప్రకారం ఏమిటి మెడికల్ కాలేజీలు? బహుశా దేశంలో ఎక్కడా కూడా లేదు ఇది. మీరు తీసుకొచ్చిన వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీల జీవో చాలా దుర్మార్గమైంది. మనందరికీ తెలుసు, మన నెల్లూరులో కూడా మెడికల్ కాలేజీ ఉంది. ఆ మెడికల్ కాలేజీలో పూర్తిగా మెరిట్ ప్రకారమే, పూర్తిగా మెరిట్ మెడికల్ కాలేజీలు. కానీ ఇక్కడ తీసుకొచ్చింది ఏంది? మీరు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో తీసుకొచ్చిన జీవో ఏమిటి? అందులో ఎన్ఆర్ఐ కోటా పెట్టారు, అందులో మేనేజ్మెంట్ కోటా ఒకటి పెట్టారు యాభై శాతంతో, అందులో లెవెల్స్ సంవత్సరానికి పన్నెండు లక్షలు ఏదో ఒకటి పెట్టారు, ఇరవై లక్షలది ఒకటి పెట్టారు. అసలు దేశంలో మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఎక్కడ ఈ వ్యవస్థ లేదు, పూర్తిగా మెరిట్ ప్రకారమే. కానీ మీరు పదిహేడు కాలేజీలకు తీసుకొచ్చిన జీవో ఏమిటి?
ఎన్ఆర్ఐలు డబ్బులు పెద్ద ఎత్తున ఇస్తారు, సీట్ ఇస్తారు. ఎందుకోసం చేశారు ఇది? అప్పుడు పేద ప్రజలకు అన్యాయం జరగలేదా? అప్పుడు మెరిట్కి అన్యాయం జరగలేదా? మీరు తీసుకొచ్చిన పదిహేడు కాలేజీల జీవోల్లో ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది. దీనికి సమాధానాలు చెప్పకుండా తప్పుడు ప్రచారం చేయడము, పూర్తిగా ప్రైవేటుగా అంకితం చేసేశారు, పేదలకు అన్యాయం జరుగుతుంది, పేదలకు మెరిట్కి అన్యాయం జరుగుతుందని ఈ ఈ ఈ వాటిని ఏమంటారు, క్రొకడైల్ టీయర్స్ ఏదైతే ఉందో ముసలి కన్నీళ్ళు కారుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మోడల్లో మెడికల్ కాలేజీ విషయంలో పదిహేడు పది కాలేజీలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలో మెడికల్ సీట్లు ఎన్ని ఉన్నాయి? కేవలం యాభై వేలు. రెండు వేల పద్నాలుగు వరకు అంటే రెండు వేల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు మెడికల్ కాలేజీల సీట్లు కేవలం యాభై వేలు ఉన్నాయి. ఈరోజు లక్షా ముప్పై ఐదు వేల సీట్లు ఉన్నాయి. ఈ పది సంవత్సరాల్లో రెండు వందల శాతం పెరిగింది. పీజీ సీట్లు పెరిగాయి, మెడికల్ కాలేజీలు పెరిగాయి, మెడికల్ యూనివర్సిటీలు పెరిగాయి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత. కాబట్టి మొన్న కూడా మనం చూసాం, పదివేల చిల్లర సీట్లు కొత్తగా ఇచ్చారు. మన రాష్ట్రంలో నలభై ఒక్క మెడికల్ కాలేజీలకు సంబ దేశవ్యాప్తంగా నలభై ఒక్క మెడికల్ కాలేజీకి సంబంధించిన సీట్లు పెంచారు. కాబట్టి ఇవన్నీ కూడా అద్భుతమైన మెడికల్ వ్యవస్థ ఏర్పాటు చేస్తూ మెడికల్ ఎడ్యుకేషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఒక ఉన్నతమైన పద్ధతిని తీసుకొస్తే ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ తప్పుడు ప్రచారం చేయడం, అబద్ధాలు ప్రచారం చేయడం ఏమాత్రం సమస్య కాదని నేను కోరుకుంటున్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.